పదహారు రూపాయలు. కీర్తిశేషులు మద్దినేని భవితా చౌదరి గారి జ్ఞాపకార్థం వారి తండ్రి గారు శ్రీ మద్దినేని అశోక్ గారు, టీడీపీ యువ నాయకులు అన్నారం. ఏడవ ప్రైజ్ దాతలు పదివేల నూట పదహారు రూపాయలు. కీర్తిశేషులు చుండూరు నాగేశ్వరరావు గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు శ్రీ చుండూరు శ్రీనివాసరావు గారు, కోయవారిపాలెం, ప్రత్తిపాడు మండలం, గుంటూరు జిల్లా. ఎనిమిదవ ప్రైజ్ దాతలు ఎనిమిది వేల నూట పదహారు రూపాయలు. కీర్తిశేషులు చెన్నుపాటి అశోక్ బాబు గారి జ్ఞాపకార్థం వారి తమ్ముడు శ్రీ చెన్నుపాటి మహేష్ బాబు గారు, అన్నంభొట్లవారిపాలెం. పొట్టేళ్ల బల ప్రదర్శన పద్నాలుగవ తేదీ ఒకటో ప్రైజ్ నలభై వేల రూపాయలు, రెండవ ప్రైజ్ ఇరవై ఐదు వేల రూపాయలు. కీర్తిశేషులు గోరంట రత్తయ్య చౌదరి గారి జ్ఞాపకార్థం వారి మనుమళ్ళు మరియు మనవరాళ్లు, అన్నంభొట్లవారిపాలెం. మూడవ ప్రైజ్ పదిహేను వేల రూపాయలు. కీర్తిశేషులు మువ్వా బాపనయ్య గారి జ్ఞాపకార్థం వారి మనువడు శ్రీ జగదీష్ గారు, మార్టూరు. నాలుగవ ప్రైజ్ ఎనిమిది వేల రూపాయలు. శ్రీ మారుతి మినరల్స్, బొమ్మనహల్, శ్రీ కొత్తపల్లి శ్రీనివాసరావు గారు. ఒంగోలు జాతి గిత్త, ఇది మన రైతన్నల సత్తా. విజేతలకు బహుమతుల వివరములు. జూనియర్స్ విభాగం పదిహేనవ తేదీ, సమయం ఇరవై నిమిషములు. ఒకటో ప్రైజ్ దాతలు డెబ్బై వేల నూట పదహారు రూపాయలు. శ్రీ పోపూరి శ్రీనివాసరావు గారు, టీడీపీ నాయకులు, మార్టూరు, ఇరవై ఐదు వేల రూపాయలు. శ్రీ మాలెంపాటి సుబ్బారావు గారు, ప్రముఖ పారిశ్రామికవేత్త, తంగేడుమల్లి, ప్రకాశం జిల్లా, ఇరవై ఐదు వేల రూపాయలు. కీర్తిశేషులు బల్లూరి గంగయ్య చౌదరి గారి జ్ఞాపకార్థం వారి మనువడు సుధా చౌదరి గారు, పెద్దివారిపాలెం, బాపట్ల జిల్లా, ఇరవై వేల రూపాయలు. రెండవ ప్రైజ్ దాతలు యాభై ఐదు వేల నూట పదహారు రూపాయలు. శ్రీ పెంట్రాల వెంకటేశ్వరరావు గారి కుమారులు సుబ్బారావు గారు, ఆంజనేయులు గారు, కొత్తూరు గ్రామం, బాపట్ల జిల్లా. మూడవ ప్రైజ్ దాతలు నలభై ఐదు వేల నూట పదహారు రూపాయలు. జాస్తి రైతు సేవా కేంద్రం, శ్రీ జాస్తి సురేష్ బాబు గారు,
ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో షేక్ బడే గారు, పురుషోత్తమపట్నం, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత పోటీ సిద్ధంగా ఉన్నాయి. ఈ జత యజమాని సత్కరించి జ్ఞాపకం బహుకరించవలసిందిగా
రూపాయలు.
సుబ్బారావు గారు దండముడి, కోటిరెడ్డి గారు మోరం కోటిరెడ్డి గారు సంతమగలూరు, చౌపాడు రామిరెడ్డి గారిని, జీవప్రసాద్ గారు వారందరిని కూడా ఆహ్వానిస్తున్నాము. పుల్లయ్య గారిని కూడా.
పదిహేను వేల నూట పదహారు రూపాయలు. కీర్తిశేషులు నంగినేని రాధాకృష్ణమూర్తి గారి జ్ఞాపకార్థం వారి ముది మనవడు రాధాకృష్ణ గారు, టీడీపీ యువ నాయకులు అన్నారు. ఏడవ ప్రైజ్ పన్నెండు వేల నూట పదహారు రూపాయలు.
రండి అన్న.
శ్రీ గండు అంకమ్మ చౌదరి గారు, దేవరపల్లి, పర్చూరు, బాపట్ల జిల్లా. ఎనిమిదవ ప్రైజ్ దాతలు పదివేల నూట పదహారు రూపాయలు. కీర్తిశేషులు దండమూడి వెంకట సుబ్బారావు గారి జ్ఞాపకార్థం వారి తండ్రి దండమూడి సంజీవయ్య గారు, నాగులపాడు. ఒంగోలు జాతి గిత్త, ఇది మన రైతన్నల సత్తా. విజేతలకు బహుమతుల వివరములు. సీనియర్స్ విభాగము పదహారో తేదీ, సమయం ఇరవై ఐదు నిమిషములు. ఒకటో ప్రైజ్ దాతలు లక్ష నూట పదహారు రూపాయలు. శ్రీ మాలెంపాటి రమేష్ బాబు గారు, స్వర్ణ గ్రామం, chairman M R B group of companies, Vijayawada. రెండవ ప్రైజ్ దాతలు డెబ్బై ఐదు వేల నూట పదహారు రూపాయలు. కీర్తిశేషులు చిలుకూరి రామారావు గారు, రామాలయ ధర్మకర్త జ్ఞాపకార్థం వారి కుమారుడు చిలుకూరి సురేష్ బాబు గారు, సతీష్ బాబు గారు, అన్నంభొట్ల వారి పాలెం. మూడవ ప్రైజ్ దాతలు అరవై వేల నూట పదహారు రూపాయలు. శ్రీ పాములపాటి రాజశేఖర్ గారు, కావూరు లింగంగుంట్ల, చిలకలూరిపేట మండలం, ఇరవై వేల రూపాయలు. కీర్తిశేషులు గోనుగుంట్ల సాంబశివరావు గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు గోనుగుంట్ల బ్రదర్స్, తిక్కిరెడ్డిపాలెం, ఇరవై వేల రూపాయలు. కీర్తిశేషులు నాగభైరు అప్పారావు గారి జ్ఞాపకార్థం వారి మనుమడు భువాంశ చౌదరి గారు, ఈవూరిపాలెం, ఇరవై వేల రూపాయలు. నాలుగో ప్రైజ్ దాతలు యాభై వేల నూట పదహారు రూపాయలు. కీర్తిశేషులు మద్దుల పాపారావు గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు శ్రీ మద్దుల నాగేశ్వరరావు గారు, కొత్తపేట, చీరాల, బాపట్ల జిల్లా. ఐదవ ప్రైజ్ దాతలు నలభై వేల నూట పదహారు రూపాయలు. కీర్తిశేషులు చెరుకూరు వెంకటకృష్ణ గారి జ్ఞాపకార్థం వారి స్నేహితులు అన్నంబొట్ల వారి పాలెం. ఆరవ ప్రైజ్ దాతలు ముప్పై వేల నూట పదహారు రూపాయలు. కీర్తిశేషులు పోతిన నాయుడమ్మ గారు మరియు కీర్తిశేషులు గోరంట్ల రత్తయ్య చౌదరి గారి జ్ఞాపకార్థం వారి మనుమడు జస్వంత్ గారు, యుఎస్ఏ, పదిహేను వేల రూపాయలు. శ్రీ మర్రి వెంకట శివయ్య గారు, తిక్కిరెడ్డిపాలెం, గుంటూరు జిల్లా, పదిహేను వేల రూపాయలు. ఏడవ ప్రైజ్ దాతలు ఇరవై వేల నూట పదహారు రూపాయలు. నంగినేని నరేంద్రబాబు గారు, ఎన్ఎండి కోల్డ్ స్టోరేజ్, పెదనందిపాడు. ఎనిమిదవ ప్రైజ్ దాతలు పదిహేను వేల నూట పదహారు రూపాయలు. కీర్తిశేషులు గండు వెంకటేశ్వర్లు నాగేశ్వరమ్మ గారి జ్ఞాపకార్థం వారి మనుమడు శ్రీ అచ్యుతవర్ధన్ గారు, టీడీపీ యువ నాయకులు అన్నారు. తొమ్మిదవ ప్రైజ్ దాతలు పదివేల నూట పదహారు రూపాయలు. కీర్తిశేషులు కొమ్మాలపాటి నాగేశ్వరరావు, వీర రాఘవమ్మ గారి జ్ఞాపకార్థం వారి చిన్న కుమారుడు శ్రీ కె శ్రీనివాసరావు గారు, వైసీపీ నాయకులు అన్నారు. ఒంగోలు జాతి గిత్త, ఇది మన రైతన్నల సత్తా. విజేతలకు బహుమతుల వివరములు. సబ్ జూనియర్స్ విభాగం పదిహేడవ తేదీ, సమయం ఇరవై నిమిషములు.
ఒకటో ప్రైజ్ దాతలు యాభై ఐదు వేల నూట పదహారు రూపాయలు పుచ్చకాయల శివపార్వతి నరసింహారావు కళ్యాణ్ మెమోరియల్ శ్రీ పుచ్చకాయల శేషాద్రి చౌదరి గారు, మద్దిరాల, ముప్పాళ్ల, నాగులుప్పలపాడు మండలం. రెండవ ప్రైజ్ దాతలు ఐదు వేల నూట పదహారు రూపాయలు కీర్తిశేషులు వంకాయలపాటి వెంకయ్య గారి జ్ఞాపకార్థం వారి కుటుంబ సభ్యులు అన్నంభట్ల వారి పాలెం. మూడవ ప్రైజ్ దాతలు ముప్పై ఐదు వేల నూట పదహారు రూపాయలు శ్రీ పావులూరి శ్రీనివాసరావు గారు, తిమ్మాపురం, నాదెండ్ల మండలం, పదిహేను వేల రూపాయలు.
నంద్యాల ప్రసాద్ రెడ్డి గారు ఆర్కే బుల్స్ అయిపోయినాయండి. రెండవ జతగా వచ్చి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
బైర
శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో షేక్ బడే గారు పురుషోత్తమపట్నం చిలకలూరుపేట మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనకు సిద్ధంగా పోటీలో ఉన్నాయి. మూడవ జతగా ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో షేక్ బడే గారు పురుషోత్తమపట్నం చిలకలూరుపేట మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. సబ్ జూనియర్ విభాగంలో మూడవ జత. నాలుగో జతగా శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో జిఎల్ఆర్ బుల్స్ గోనుగుంట్ల హనుమంతరావు గారు అన్నంబట్ల వారిపాలెం పర్చూరు మండలం బాపట్ల జిల్లా సింగం సింగమల రెడీగా ఉండాలి. మొదటి రౌండ్ మూడు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషం ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్ల వెనుకంజలో ఉన్నవి. ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో షేక్ బడే గారు పురుషోత్తమపట్నం చిలకలూరుపేట మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఆ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో షేక్ బడే గారు పురుషోత్తమపట్నం చిలకలూరుపేట మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఆ ఆహాహాహా. ఆ శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో షేక్ బడే గారు పురుషోత్తమపట్నం చిలకలూరుపేట మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఈ రోజు సబ్ జూనియర్ విభాగంలో ప్రదర్శన పూర్తి చేసుకుని రేపటి రోజున పోటీలాగుడు బండి ప్రదర్శన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా రేపటి నుండి పద్దెనిమిది ఒకటి రెండు వేల ఇరవై ఆరో తేదీ నుండి పల్నాడు జిల్లా చిలకలూరుపేట శాసనసభ్యులు శ్రీ పత్తిపాటి పుల్లారావు గారి ఆధ్వర్యంలో నిర్వహించబడి జాతీయ స్థాయి ఒంగోలు జాతర శివరాజముల బండలాగుడు బల ప్రదర్శన కార్యక్రమాలు పల్టచ్ విభాగం నుంచి సీనియర్ విభాగం వరకు ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. ప్రతి విభాగంలో కూడా పాల్గొని బహుమతులు సాధించినటువంటి జతలకు ప్రోత్సాహ బహుమతులు, కన్సలేషన్ బహుమతులు కూడా బహుకరించడం జరుగుతుంది. ఆ ఆహాహాహా! శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో షేక్ బడే గారు పురుషోత్తమపట్నం చిలకలూరుపేట మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. బిరుదు నాగేంద్రమ్మ గారు గౌరవ సర్పంచ్ గారికి స్వాగతం సుస్వాగతం. మన ఈ ప్రదర్శనలో పదివేల రూపాయలు బహుమతి బహుకరిస్తున్నటువంటి బిరుదు నాగేంద్రమ్మ గారికి స్వాగతం సుస్వాగతం. ఓకే, రెండవ రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల పదిహేను సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో షేక్ బడే గారు పురుషోత్తమపట్నం చిలకలూరుపేట మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
నాలుగో జతగా శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో జిఎల్ఆర్ బోస్ గోనుగుంట్ల హనుమంతరావు గారు అన్నంబట్ల వారిపాలెం పర్చూరు మండలం బాపట్ల జిల్లా వారి జత సింగం సింగమలై రెడీగా ఉండాలి. ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో షేక్ బడే గారు పురుషోత్తపట్నం. మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల యాభై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో షేక్ బడే గారు పురుషోత్తంపట్నం వారి జత ప్రదర్శనిస్తున్నాయి. నాలుగో జతగా శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి వారి ఆశీస్సులతో జిఎల్ఆర్ బుల్స్ గోనుగుంట్ల హనుమంతరావు గారు అన్నంబట్ల వారిపాలెం పర్చూరు మండలం బాపట్ల జిల్లా సింగం సింగమలై రెడీగా ఉండాలి.
ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో షేక్ బడే గారు పురుషోత్తపట్నం చిలకలూరుపేట మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రావాలి నాలుగో జత శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి వారి ఆశీస్సులతో జిఎల్ఆర్ బుల్స్ గోనుగుంట్ల హనుమంతరావు గారు అన్నంబట్లవారిపాలెం పర్చూరు మండలం బాపట్ల జిల్లా సింగ సింగమలై రెడీగా ఉండాలి. ఆ షేక్ బడే గారు పురుషోత్తపట్నం చిలకలూరుపేట మండలం పల్నాడు జిల్లా. హా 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 ఆ ఆ నాలుగో జత వారు బయలుదేరి రావాలి రావాలి. ఓకే.
నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల ఇరవై సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో షేక్ బడే గారు పురుషోత్తపట్నం చిలకలూరుపేట మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడవ జత పోటీలో ఉన్నాయి. నాలుగో జత వారు బయలుదేరి రావాలి అన్నారావు లైన్ బై. శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో జిఎల్ఆర్ బోస్ గోనుగుంట్ల హనుమంతరావు గారు అన్నంబట్ల వారిపాలెం పర్చూరు మండలం బాపట్ల జిల్లా వారి జత సింగం సింగమలై రెడీగా ఉండాలి. హా హా ప్రసన్నాంజనేయ స్వామి వారి ఆశీస్సులతో షేక్ బడే గారు పురుషోత్తపట్నం.
బడేమయ్య నీళ్ళు
మంచినీళ్ళ ఆయన చెప్పు చెప్తాడు.
నువ్వే కదా ఇన్ఛార్జ్.
అవునా మంచిగా అంటే బయటలు తెప్పించానా? మంచి బయట బయట వాటర్ బాటిల్ అంట.
ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో షేక్ బడే గారు పురుషోత్తపట్నం చిలకలూరుపేట మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
పోయి చెప్పు బాబా చెప్పు.
నాలుగో జత బయలుదేరి రావాలి. శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి వారి ఆశీస్సులతో జిఎల్ఆర్ బుల్స్ గోనుగుంట్ల హనుమంతరావు గారు అన్నంబట్ల వారిపాలెం పర్చూరు మండలం బాపట్ల జిల్లా సింగం సింగమలై రావాలి, బయలుదేరి తీసుకురావాలి.
బాగా వస్తుంది సిగ్నల్ బాగా వస్తుంది. నేను ఇటు పెట్టింటే బ్రహ్మాండంగా వస్తున్నా, ఇటు పెట్టింటే బ్రహ్మాండంగా వస్తున్నా. ఇక ఇట్లా రావడం లేదు, ఇట్లా ఇక్కడ పైకి వస్తుంది.
ఇది ఎవరో అనుకున్నా ఇట్లా చూసి ఇవే నేను చెప్పేది ఆటోలో వచ్చింది. అప్పుడు ఆటోలో వచ్చింది ఇవే. ఐదో ప్లేసా నాలుగో ప్లేస్ ఆడ
ఎనిమిది ఎనిమిది.
కదా.
ఐదు నిమిషములున్నది. ఆ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో షేక్ బడే గారు. హా హా నాలుగు నిమిషములు ఉన్నది. రావాలి నాలుగో జత బయలుదేరి రావాలి. శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి వారి ఆశీస్సులతో జిఎల్ఆర్ బుల్స్ గోనుగుంట్ల హనుమంతరావు గారు, అన్నంబట్ల వారిపాలెం, పర్చూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత బయలుదేరి రావాలి. సింగం సింగమలై జత తీసుకురావాలి. ఐదో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషముల ముప్పై ఎనిమిది సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. షేక్ బడే గారు, పురుషోత్తపట్నం, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలు ఉన్నాయి. మూడు నిమిషములు ఉన్నది సమయము, మూడు నిమిషములు ఉన్నది. రావాలండి. నాలుగో జత అగుపించట్లా తీసుకురావాలండి, బయలుదేరి రావాలి. శ్రీ సువర్చల సమేత ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో జిఎల్ఆర్ బుల్స్ గోనుగుంట్ల హనుమంతరావు గారు, అన్నంబట్ల వారిపాలెం, పర్చూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత సింగం సింగమలై తీసుకురావాలి.
ఆహా ఆహాహా. ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో షేక్ బడే గారు, పురుషోత్తపట్నం, చిలకలూరుపేట మండలం, పల్నాడు జిల్లా. ఒక్క నిమిషం ఉన్నది. రావాలని నాలుగో జత అగిపించట్లా రావాలా అన్నారా? ఆహా ఆహాహా ఆహా ముప్పై సెకండ్లు ఉన్నది. ఏయ్ ఆహా ఒకసారి ఎంకరేజ్ చేస్తే వాళ్ళకి వచ్చేస్తారు. ఆహా ఏయ్ ఆహా సమయము పూర్తయినది. డాక్టర్ వచ్చి బనానా పాయింట్లు ఏర్పాటు చేయాలి. నాలుగో జత రావాలి.
రెండవ ప్రైజ్ దాతలు ఇరవై వేల నూట పదహారు రూపాయలు శ్రీ అడ్డగడ్డ సుబ్బారాయుడు గారు, మాజీ పిఎసిఎస్ అధ్యక్షులు, నాగులపాలెం, పర్చూరు మండలం, బాపట్ల జిల్లా పదివేల రూపాయలు. కీర్తిశేషులు కొనకంచి పెద్ద యలమందయ్య గారి జ్ఞాపకార్థం శ్రీ శివనాగేశ్వరరావు గారు, చిట్టిబాబు, అన్నంబోట్లవారిపాలెం పదివేల రూపాయలు.
మూడవ ప్రైజ్ దాతలు పదిహేను వేల నూట పదహారు రూపాయలు. కీర్తిశేషులు మొవ్వా తిరుపతి రాయుడు గారి జ్ఞాపకార్థం వారి మనుమడు శ్రీ మోహన్ సాయి ప్రకాష్ గారు, సన్ని, అన్నంబోట్లవారిపాలెం. నాలుగవ ప్రైజ్ దాతలు పన్నెండు వేల నూట పదహారు రూపాయలు. కీర్తిశేషులు గొల్లపూడి నాగేశ్వరరావు గారి జ్ఞాపకార్థం వారి మనుమడు శ్రీ కుమారస్వామి గారు మరియు మనుమరాలు శ్రీ హేమవల్లి గారు, నాగులపాడు, పెదనందిపాడు మండలం. ఐదవ ప్రైజ్ దాతలు పదివేల
ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో షేక్ బడే గారు పురుషోత్తపట్నం చిలకలూరుపేట మండలం పల్నాడు జిల్లా వారి జత లాగిన దూరము పదిహేడు వందల డెబ్బై ఐదు అడుగుల ఆరు అంగుళములు. పదిహేడు వందల డెబ్బై ఐదు అడుగుల ఆరు అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి.
ఏడవ ప్రైజ్ దాతలు ఏడు వేల నూట పదహారు రూపాయలు. కీర్తిశేషులు ముప్పవరపు శివ.